హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక per floor one concept, north facing road, north facing flat ఉన్నటువంటి ఒక 1750 SFT మీకు ఇది వచ్చేసి నాగోల్ చౌరస్తా టువర్డ్స్ ఓమిని హాస్పిటల్ పోయే రూట్లో జస్ట్ 300 మీటర్స్ దూరంలో ఉంటుంది. రన్నింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. మీకు కనిపిస్తున్న ఇది 250 గజాల్లో కట్టినటువంటి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ అండి. ప్రాపర్టీ పరంగా ఇప్పుడు దీంట్లో 2 and 3 అయిపోయినాయి. అలాగే మీకు ఇప్పుడు నేను 1 and 4లో భాగంగా ఫోర్త్ ఫ్లోర్ చూపిస్తున్నా, టీడీఎస్ తీసుకునేది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు అన్ని కూడా మీకు రన్నింగ్లో మొత్తం అన్ని చూపిస్తానండి. ఎక్కడ కూడా మీరు మిస్ కాకుండా దీన్ని చూడమని చెప్పి కోరుతున్నాను. మీకు నచ్చినట్టయితే ప్రాపర్టీకి సంబంధించింది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం కింద భాగంలో ఉండటం జరిగిందండి. చాలా మంచి సెంటర్లో ఉంటుంది. అన్నిటికీ మీకు అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఒక flat మీకు తీసుకొస్తున్నానండి. దీని రేటు, డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో నేను చూపించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. మీరు ప్లీజ్ కంటిన్యూ కండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం ఫర్దర్గా నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. ప్లీజ్ నాతో కంటిన్యూ అండి. మీకు ఫోర్త్ ఫ్లోర్ నుంచి మీకు చూపించడం జరుగుతుంది. రండి. ఇప్పుడు మనం వచ్చేసి అండి ఫోర్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, ఇటు లెఫ్ట్ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి మెట్లు అండి. ఇటు నుంచి ఇట్లా మనము పైకి వెళ్ళటానికి దారి ఇచ్చారు. ఈ భాగాన్ని మనం ఇటు చూడొచ్చు. ఇటు పక్కన వైపు మీకు ఎంట్రీ ఇచ్చారండి, నార్త్ ఈస్ట్ ఎంట్రీ. మీకు కింద కూడా నేను చూపించాను ఆల్రెడీ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు మనము ఫోర్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ లిఫ్ట్ కూడా మీరు చూడొచ్చు, ఇంకా ఫిట్ చేయలేదండి, ఫిట్ అవుతుంది. 4 మెంబర్స్ పట్టి లిఫ్ట్ అనేది. సో అక్కడి నుంచి మీరు చూసుకుంటే ఈ భాగాన్ని ఇట్లా చూడొచ్చు. ఇది మనకి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ చెప్పాను కదండి, 250 యార్డ్స్ అని. ఫోర్త్ ఫ్లోర్ టీడీఎస్ తీసుకొని కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ ఇది నాలుగో ఫ్లోర్ అండి. చూద్దాం రండి లోపల ఎలా ఉందో. ఇది మీకు కంప్లీట్గా సిట్ అవుట్ అండి. ఈ భాగము ఇలా లోపలికి రాగానే ఇదంతా సిట్ అవుట్ ఇచ్చారు. ఇది ఫోర్త్ ఫ్లోర్ అవటం వల్ల బిల్డరే మీకు ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లోనే ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి అమ్మకానికి ఉందండి. దానికి ఫాల్ సీలింగ్ ఇవ్వటం లేదండి. యూడిఎస్ 58 స్క్వేర్ యార్డ్స్గా రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి దీనికి చెప్పిన సైజులు కానీ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో మన దగ్గర ఫార్మాట్ ఉంది, మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా నేను డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇది సిట్ అవుట్ అండి. ఇలా సిట్ అవుట్ నుంచి మనం ఇలా లోపలికి ఈ విధంగా ఇలా రాగానే మీకు డైనింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇది వెరీ స్పేషియస్గా ఉంటుందండి. మొత్తం వచ్చేసి మీకు ఇది PER FLOOR 1 కాన్సెప్ట్తో మీకు 1750 SFT ఉన్నటువంటి ఈచ్ ఫ్లోర్ flat అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా ఈ భాగాన్ని మీరు చూడొచ్చు. ఇది మీకు డైనింగ్ అనేది రావటం జరిగింది. ఇటు ఈస్ట్ వైపు మీకు కనిపిస్తుంది. మీకు ఇక్కడ మీకు బట్టలు ఆరేసుకోవడానికి బాల్కనీ కింద కూడా మీకు రావటం జరిగిందండి. స్పేషియస్గా బాల్కనీ ఉంది, చూడొచ్చు అది కూడా. అట్లాగే మీరు అటు నుంచి ఇట్లా లోపలికి రాగానే మీరు చూడొచ్చు, ఇటు పక్కన దేవుడికి రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది దేవుడి రూము. ఇది నాగోల్ చౌరస్తాకి జస్ట్ ఒక 300 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. న్యూ నాగోల్ కింద వస్తుంది ఇది. ఇక్కడ నుంచి మీకు కిచెన్ రావడం జరిగిందండి. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా స్పేషియస్గా రావడం జరిగింది, మీరు చూడొచ్చు. మనకి ఒక ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కిచెన్ అండి. కిచెన్ కూడా సఫిషియెంట్గా ఇవ్వడం జరిగింది. అది మీరు ఇక్కడ వచ్చినప్పుడు చూసినప్పుడు మీకు క్లారిటీగా ఉంటుంది. తర్వాత మీకు కంప్లీట్గా మీకు కిటికీలకు కానీ వాటికి కూడా మీకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, ఎప్పటికీ తుప్పు పట్టకుండా మీకు నీట్గా ఉండే విధంగా మీకు ఈ భాగం కూడా ప్రతి చోట కూడా ఇట్లా గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అందంగా కనిపిస్తుందండి ఇది. దీనివల్ల ఇటు నుంచి మీరు ఇది వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. అది వాష్ ఏరియా అండి. ప్రాపర్టీకి మీకు కంప్లీట్గా 1 or 2 మంత్స్లో మీకు పొజిషన్ ఇచ్చేయడం జరుగుతుందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మీకు ఓసీకి అప్లై చేస్తున్నారండి. 1-1.5 మంత్ వస్తుంది. అటు నుంచి ఇలా బయటికి రాగానే మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ రావటం జరుగుతుందండి. నైరుతి మూల ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరుగుతుంది. మీరు చూడొచ్చండి, స్పేషియస్ ఎలా ఉంది బాగా మీకు అనేది మీకు క్లియర్గా ఇది కంప్లీట్ అయితే ఒక అద్భుతమైన flat గా మీకు కనిపించడం జరుగుతుంది. ఇటు మీకు వాష్రూమ్ అనేది మీకు కనిపిస్తుంది చూడండి. డ్రెస్సింగ్ అనేది కింద కొద్దిగా చిన్నది ఇచ్చారు, దాంతో పక్కన మీకు బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అటు నుంచి ఇలా మనం బయటికి రాగానే మీకు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి జస్ట్ అలా బయటికి రాగానే ఆపోజిట్లో మీకు బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుందండి. ఇంకోటి ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అంటారు దీన్ని. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా మీకు మంచి స్పేషియస్గా వచ్చింది, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావడం జరిగింది. సో మీకు 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒకటి కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగిందండి. మీరు క్లారిటీగా చూడొచ్చు. మా వీడియోలో మీకు ఎక్కడా కూడా ఉన్నది ఉన్నట్టుగానే చూపించడం జరుగుతుందండి. నేను చెప్పాను కదండి, ప్రతి గుమ్మానికి కూడా చూడొచ్చు. అటు బాత్రూమ్ గుమ్మానికి కూడా మీకు మొత్తం గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, కంప్లీట్ మీకు గ్రానైట్ ఫినిషింగ్ అనేది మీకు దగ్గరగా చూపిస్తాను, చూడొచ్చు. మీకు గుమ్మానికి కూడా ఇక్కడ మీరు గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అటు వంటిల్లో బాత్రూమ్కి వెళ్ళే అది కూడా మీకు గ్రానైట్ ఫినిషింగ్ తోటే ఉందండి. కాంప్రమైజ్ కాలేదు, కన్స్ట్రక్షన్ పరంగా మీకు చాలా పర్ఫెక్ట్గా మీకు గ్రానైట్ ఫినిషింగ్ తోటి ఇవ్వడం జరిగింది. ఇట్లా మనం రాగానే రైట్ సైడ్లో మీకు కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్, ఇది చక్కగా మీకు కామన్ టాయిలెట్ చూడొచ్చు. ఇది కామన్ టాయిలెట్. అలానే ప్రతిదీ కూడా అన్ని ఫినిషింగ్ అయిపోయి ఉన్నాయండి. కామన్ టాయిలెట్ని ఆనుకొని మీకు ఇటు చిల్డ్రన్స్ బెడ్రూమ్ are దీన్ని గెస్ట్ బెడ్రూమ్ అంటామండి, ఇది ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు ఇటు కిటికీ దగ్గర కానీ మీరు ఏదైనా దగ్గర చూసినప్పుడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం గ్రానైట్ తోటి మీకు ఫినిషింగ్ ఇచ్చి దానికే మీకు డోర్స్ ఫిట్టింగ్స్ కూడా జరగడం జరిగిందండి. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ లుక్ అనేది బాగా వస్తుంది. అలాగే మీకు చెదలు పట్టే అవసరమే లేదు, అవకాశమే లేదండి. మొత్తం ఫాల్ సీలింగ్ తోటి ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ అయితే కనుక మీ లుక్ బ్రహ్మాండంగా ఉంటుందండి దీన్ని. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఒకసారి మళ్ళీ మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. ఇది వచ్చి 1750 SFT, 4th floor and first floor availability ఉంది. రేట్ వచ్చేసి 1,30,00,000, including GST, including amenities, including SFT అన్నీ కలుపుకొని మీకు చెప్తున్నటువంటి రేట్ అండి. ఇది కంప్లీట్గా మీకు 1 crore 30 lakhs చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇది కొనాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ ఇప్పించినప్పుడు మాత్రం మీకు ప్రాపర్టీకి సంబంధించిన రేటు మీద 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. లోన్ మీ ఎలిజిబిలిటీ ప్రకారం మీరు తీసుకోవచ్చు. మీకు ఎమ్యూనిటీస్ యాజ్ it ఈస్గా CCTV, generator ఇవ్వడం జరుగుతుంది, లిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దండి. Thank you, thank you very much. This is Kalyan. Thank you.